నమస్తే, welcome to GX9 News. జర్నలిస్టుల భద్రత, సంక్షేమమే ధ్యేయంగా JDRF పనిచేస్తుందని JDRF రాష్ట్ర నాయకులు మేడే శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం రాజమండ్రి ఆర్యాపురంలోని JDRF తూర్పుగోదావరి జిల్లా కార్యాలయంలో జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జేడీఆర్ఎఫ్కు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉందని అన్నారు. జర్నలిస్టుల సంక్షేమం భద్రతే ధ్యేయంగా పనిచేస్తుందని ఆయన అన్నారు. ఈ మధ్యకాలంలో జర్నలిస్టులపై దాడులు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. జర్నలిస్టులపై అక్రమ కేసులు తావులేకుండా రక్షణ కల్పించడమే JDRF లక్ష్యమని, జర్నలిస్టుల సమస్యల పరిష్కార దిశగా కృషి చేస్తుందని ఆయన అన్నారు.
రత్న కిషోర్, సన్మండ్ర లాజరు, సన్మండ్ర లాజరు ఫర్ ఈస్ట్ గోదావరి. ట్రెజరర్గా పిచ్చుక మహేష్ గారు. Is young and dynamic. Madana Venkata Madana Madana Venkata Shankara Ramesh.
Madana Venkata Shankara.
మీరు అంత చెప్తే ఎవరికి అర్థం కాదండి.
Members, executive members వీళ్ళంతా.
ఆర్గనైజర్ చెప్పండి, ఆర్గనైజర్.
ఆర్గనైజర్గా
నెట్ల.
నిట్ల సాయిరామ్. కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా శ్రీ రాఘవేంద్ర. మరో ఎగ్జిక్యూటివ్ మెంబర్ బొమ్మన బాలభాస్కర మురళి. అలాగే మరో ఎగ్జిక్యూటివ్ మెంబర్ తాతపూడి బెంజమిన్.
సీనియర్ కరెక్ట్గా సెట్ అయింది.
అలాగే పోడి కిషోర్. అలాగే ఫిఫ్త్ మెంబర్ చల్లా కల్లేపల్లి నాగరాజు, నల్లజర్ల శ్రీనివాస్ గారు,
ఓకే.
Gunupudi Somasekhar, 10th number last committee మొత్తానికి కళకట్టి.
ఓకే.
మాడన వెంకట మాడన మాదన వెంకట శంకర రమేష్.
మాదన వెంకట శంకర.
మీరు అంత చెప్తే ఎవరికి అర్థం కాదండి.
అలాగే మెంబర్స్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ వీళ్ళందరూ.
ఆర్గనైజర్ చెప్పండి, ఆర్గనైజర్.
ఆర్గనైజర్గా
నెట్ల.
నిట్ల సాయిరామ్, కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా శ్రీ రాఘవేంద్ర, అలాగే మరో ఎగ్జిక్యూటివ్ మెంబర్ బొమ్మన బాలభాస్కర మురళి,
వాళ్ళందరూ.
అలాగే మరో ఎగ్జిక్యూటివ్ మెంబర్ తాతపూడి బెంజమిన్, అలాగే పోడి కిషోర్, అలాగే ఫిఫ్త్ మెంబర్ చల్లా
ఇవన్నీ.
కల్లేపల్లి నాగరాజు, నల్లజర్ల శ్రీనివాస్ గారు,
ఓకే.
Gunupudi Somasekhar, 10th number last గ్లా
నిజమే నిజమే.
కమిటీ మొత్తానికి కళకట్టి.
నెక్స్ట్ ఎలక్షన్లో వీళ్ళందరూ నిలబెట్టాలండి.
ఈరోజు జర్నలిస్ట్ డెమోక్రటిక్ రైట్స్ ఫోరం ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా కమిటీని ప్రకటించడం జరిగింది. అలాగే అధ్యక్షులుగా సోమరాజు గారిని, అలాగే కార్యదర్శిగా రత్నకిషోర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా, ట్రెజరర్గా, ఆర్గనైజర్గా, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా మిగతా కొంతమందిని సెలెక్ట్ చేసుకొని అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మా JDRF ప్రధాన లక్ష్యం ఏంటంటే జర్నలిస్టులకి ఒక భద్రత, భరోసా, సంక్షేమం. ఈరోజు జర్నలిస్ట్ అనేవాడు ఒక ఈ దిక్సూచిగా ఉన్నటువంటి సమాజానికి అతనికి పర్సనల్గా వస్తే ఏ విధమైనటువంటి భద్రత లేకుండా పోయింది. ఇటు పోలీసు వారికి, అలాగే కొంతమంది మాఫియా వ్యక్తులకి వార్త రాయాలంటే బెదిరింపులు, ఇలాంటి పరిస్థితులు జర్నలిస్టులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి నేనున్నాను, ప్రభుత్వం అండగా నిలుస్తుంది అనే ఒక భద్రత కలిగినటువంటి యంత్రాంగం లేకపోవడం దురదృష్టం. ఖచ్చితంగా JDRF ఈ సందర్భంగా తెలియజేస్తున్నాయి, ఏ జర్నలిస్ట్కి ఏ కష్టం వచ్చినా, అలాగే ఏ జర్నలిస్ట్ మీద ఏ అక్రమ కేసు బనాయించినా ఖచ్చితంగా JDRF అండా దండా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్ కార్యాచరణ కూడా జర్నలిస్టులకి న్యాయం చేకూర్చడంలో, వాళ్ళకు ఒక భద్రత కలిగినటువంటి జీవితాన్ని ఇవ్వడంలోని వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ కుటుంబాలకి ఒక అద్భుతమైనటువంటి మేలు చేసేటటువంటి కార్యాచరణని త్వరలో మేము డిజైన్ చేసి ఖచ్చితంగా జర్నలిస్టులకి మార్గదర్శకంగా ఈ జర్నలిస్ట్ డెమోక్రటిక్ రైట్స్ ఫోరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.